నమస్తే, welcome to Poratagalam T V. నేటి వార్తా విశేషాలు.
ముప్పై ఐదు ముప్పై ఐదు ముప్పై ఐదు ముప్పై ఐదు ముప్పై ఐదు ముప్పై ఆరు ముప్పై ఆరు ముప్పై ఏడు ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది ముప్పై తొమ్మిది ముప్పై తొమ్మిది ముప్పై తొమ్మిది ఆ పదమూడు వేల తొమ్మిది వందల రూపాయలు.
కొంచెం ఆలోచించి చెప్పండి. ఏదో వస్తారు చేసి అలా చేసి ఏం రావట్లేదు దాంట్లో, కూలి మంది కూడా రావట్లేదు దాంట్లో. ఏదో ఆడవాడు చేసి అంటాడు,
పదమూడు వేల తొమ్మిది వందలు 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 యాభై రూపాయలు తొమ్మిది యాభై నలభై రూపాయలు నలభై రూపాయలు పద్నాలుగు వేల యాభై రూపాయలు పద్నాలుగు వేల యాభై రూపాయలు యాభై రూపాయలు డెబ్బై ఐదు డెబ్బై ఐదు డెబ్బై ఐదు డెబ్బై ఐదు పద్నాలుగు వేల ఒక్క వంద పద్నాలుగు వేల ఒక్క వంద
దాని కూలి మంది కూడా రావట్లేదు.
ఇరవై ఐదు ఇరవై ఐదు ఒకటి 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 ఇరవై ఐదు యాభై యాభై రూపాయలు యాభై రూపాయలు యాభై రూపాయలు యాభై రూపాయలు పద్నాలుగు వేల రెండు వందల రూపాయలు.
రైతు పండించిన పంటలకు కనీస మద్దతు ధరలు, రైతు పండించిన పంటలకు కనీస మద్దతు ధరలు, రైతు పండించిన పంటలకు కనీస మద్దతు ధరలు, రైతు పండించిన పంటలకు కనీస మద్దతు ధరలు. వర్ధిల్లాలి తెలంగాణ రాష్ట్ర రైతు సంఘం.
మిర్చికి క్వింటాకి ఇరవై ఐదు వేల మద్దతు ధరను, మిర్చికి క్వింటాకి ఇరవై ఐదు వేల మద్దతు ధరను, మిర్చికి క్వింటాకి ఇరవై ఐదు వేల మద్దతు ధరను
ఏర్పాటు చేయాలి ఖమ్మంలో మిర్చి బోర్డుని వెంటనే, ఏర్పాటు చేయాలి ఖమ్మంలో మిర్చి బోర్డుని వెంటనే, ఏర్పాటు చేయాలి ఖమ్మంలో మిర్చి బోర్డుని వెంటనే, చెల్లించాలి మిర్చి.
మిర్చి బోర్డును, మిర్చి బోర్డును.
ఖమ్మంలో మిర్చి బోర్డును తెలంగాణ రాష్ట్రంలో రైతాంగాన్ని ఏడ్పించడం సిగ్గు, సిగ్గు. తెలంగాణ రాష్ట్రంలో రైతాంగాన్ని ఏడ్పించడం సిగ్గు, సిగ్గు. తెలంగాణ రాష్ట్రంలో రైతాంగాన్ని ఏడ్పించడం.
మిర్చి రైతాంగానికి సంబంధించి ఈ సంవత్సరం రేటుకు సంబంధించి తీవ్రంగా రైతుల్ని దగా చేస్తున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. ఒకవైపు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మేము రైతుల్ని రాజులు చేస్తున్నాం, రైతుల ఆదాయాన్ని రెట్టింపు చేస్తున్న మాటలు చెప్తా ఉన్నారు. కానీ వాళ్ళ రైతు పండించినటువంటి పంటకి మార్కెట్ తీసుకొస్తే కనీస మద్దతు ధర కూడా వచ్చేటువంటి పరిస్థితి లేదు. గత సంవత్సరం ఇరవై ఐదు వేల రూపాయలు అమ్మినటువంటి మిర్చి ఈ సంవత్సరం పదకొండు వేలు, పన్నెండు వేలు, పదమూడు వేలు దాటినటువంటి దుస్థితి ఇవాళ రైతాంగం ఎదుర్కొంటా ఉంది. ఇవాళ రైతాంగం కనీసం పెట్టినటువంటి పెట్టుబడులు కూడా రాకుండా గతం కంటే అన్ని రకాల దున్నే కూలికాడ నుంచి ఎరువుల ధరలు, కాంప్లెక్స్ ధరలు, పురుగు మందుల ధరలు అన్ని పెరిగినాయి. కానీ రేటు వచ్చేసరికి సగానికి సగం పడిపోయినటువంటి పరిస్థితి ఇవాళ కనపడతా ఉంది. ఇవాళ అందుకని ఇవాళ రైతు సంఘం తరపున మేము గతంలో కూడా డిమాండ్ చేసాం. ఇవాళ ఢిల్లీలో రైతాంగం యొక్క ఆందోళన కూడా కనీస మద్దతు ధరల గ్యారంటీ చట్టం వస్తే తప్పితే ఈ రైతాంగానికి న్యాయం జరగదని చెప్పేసి మేము గతం నుంచి కూడా డిమాండ్ చేస్తున్నాం. కానీ ప్రభుత్వాలు మాత్రం ఆ చట్టం తీసుకొచ్చే దానికోసం మొత్తం ఏమాత్రం కూడా ముందుకు రావట్లేదు. ఒకవైపు కార్పొరేట్ కంపెనీకి లక్షల కోట్ల రూపాయలు ఇవాళ మాఫీ చేస్తా ఉన్నారు. ఈ పది సంవత్సరాల కాలంలో పదహారు లక్షల కోట్ల రూపాయలు నరేంద్ర మోడీ ప్రభుత్వం కార్పొరేట్ కంపెనీలకి రాయితీలు ఇచ్చింది. కానీ రైతాంగానికి మాత్రం కనీస మద్దతు ధర గ్యారంటీ చట్టం తీసుకొచ్చి రైతాంగాన్ని ఆదుకోమంటే మాత్రం ఈ ప్రభుత్వం ముందుకు రావట్లేదు. ఇవాళ ఖమ్మం మార్కెట్ పెద్ద మార్కెట్, మిర్చి మార్కెట్, గుంటూరు మార్కెట్ తర్వాత ఎక్కువగా మిర్చి ఖమ్మం జిల్లాలో సాగు చేస్తున్నారు. కానీ రైతు ఇవాళ పంటను తీసుకొస్తే లూటీ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అధికారులు కానీ ప్రభుత్వం కానీ ప్రజాప్రతినిధులు కానీ ఎవరు కూడా పట్టించుకునేటువంటి స్థితి లేదు. రైతాంగం ఇంత దోపిడీకి గురవుతుంటే ఇవాళ ఖమ్మం మార్కెట్ లో కూడా వంద మంది ట్రేడర్స్ ఉంటే అందరూ జెండా పాటికి ఇద్దరు ముగ్గురు వచ్చి వాళ్ళు సిండికేట్ అయి ఇవాళ ఒకవైపున ధరను తగ్గిస్తున్నారు, మరొక వైపున ఎక్స్పోర్ట్ లేదనేటువంటి పేరుతో ధర తగ్గిస్తున్నారు. అందుకని మేము ప్రభుత్వానికి నిజంగా రైతుల పట్ల చిత్తశుద్ధి ఉంటే, ఇవాళ రైతాంగాన్ని ఆదుకోవాలనేటువంటి ఆలోచన ఉంటే నాపెండు రంగంలో దించండి. నాపెండు రంగంలో దించితే కొద్దిగా పోటీ ఏర్పడి రైతుకు ధర పెరిగేటువంటి పరిస్థితి వస్తుంది. నాపెండు రంగంలో దించట్లేదు. ఇవాళ మిర్చి బోర్డుని ఏర్పాటు చేయాలని డిమాండ్ కూడా గతం నుంచి ఉంది. ఇవాళ ఖమ్మం జిల్లాతో పాటు ఉమ్మడి ఖమ్మం జిల్లాతో పాటు పక్కన ఉన్నటువంటి మహబూబాద్, నల్గొండ జిల్లాలు, అదేవిధంగా ఆంధ్ర ప్రాంతం సరిహద్దు ప్రాంతాల్లో కూడా మిర్చి ఎక్కువగా సాగు చేస్తారు. ఖమ్మంలో మిర్చి బోర్డు ఏర్పాటు చేస్తే దానికి నిధులు కేటాయిస్తే అటు కేంద్ర ప్రభుత్వం కానీ ఇటు రాష్ట్ర ప్రభుత్వం కానీ దీన్ని ఏర్పాటు చేస్తే ఇవాళ రైతుకు న్యాయం జరిగేటువంటి పరిస్థితి ఉంటుంది. లేకపోతే ఇవాళ రైతాంగం ఇప్పటికే అనేకమైనటువంటి ఖర్చులు పెరిగి చీడపీడలు వచ్చి వైరస్లు వచ్చి ఇవాళ ఒకవైపు రైతులు నష్టపోతున్నారు. ఈ పరిస్థితుల్లో రైతాంగాన్ని ఆదుకునే దానికోసం ఏదో మేము రైతు బంధు ఇస్తున్నాం, రైతు భరోసా ఇస్తున్నాం, లేకపోతే నరేంద్ర మోడీ గారు ఆరు వేల రూపాయలు ఇస్తున్నాం అని చెప్పేసి మాటలు చెప్తున్నారు. మీరు రైతుకు ఎవరు కూడా భిక్షం వేయాల్సినటువంటి అవసరం లేదు. మీరు కనీస మద్దతు ధరల గ్యారంటీ చట్టం వస్తే రైతే ఈ దేశాన్ని ఆదుకుంటాడు. రైతు ఇవాళ అన్నం పెట్టేటువంటి రైతు అనేక కమిషన్లు వేశారు, స్వామినాథన్ కమిషన్ సిఫార్సులు ఇవాళ దాన్ని అమలు చేస్తే అందరు చెప్తా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ చెప్పింది, ఆ కమిషన్ వేసేటువంటి కాంగ్రెస్ పార్టీ, బీజేపీ మేము అధికారంలోకి వచ్చిన వంద రోజుల్లో స్వామినాథన్ కమిషన్ సిఫార్సులు అమలు చేస్తామని చెప్పారు. కానీ ఎవరు కూడా ఇవాళ రైతాంగాన్ని పట్టించుకోవట్లేదు. రైతు దుస్థితి, వ్యవసాయ రంగం రోజు రోజుకి ఇవాళ సంక్షోభంలో కూరుకుపోతున్న దశలో ఇవాళ మిర్చి రైతాంగాన్ని నాలుగు లక్షల ఎకరాల్లో ఇవాళ మిర్చి వేశారు. ఇవాళ రైతులు పంట పండిందనేటువంటి సంతోషం కూడా లేనటువంటి స్థితి ఇవాళ రైతాంగం ఎదుర్కొంటారు. అందుకని తక్షణం ఇరవై ఐదు వేల రూపాయల కింటాకి మిర్చికి ధర ఇవ్వాలా, నాపెండు రంగంలో దించాలా, ఖమ్మంలో మిర్చి బోర్డు ఏర్పాటు చేయాలా. లేకపోతే భవిష్యత్తులో గత ప్రభుత్వాలు రైతాంగాన్ని ద్రోహం చేస్తే, మోసం చేస్తే ఏ గుణపాఠం చెప్పారో ఈ పాలకులకు కూడా అదే గుణపాఠం తప్పదని చెప్పేసి హెచ్చరిస్తున్న ఇప్పటికైనా ప్రభుత్వం అధికారులు జోక్యం చేసుకొని మిర్చి రైతుకు న్యాయం చేసేదానికోసం చర్యలు తీసుకోవాలని చెప్పేసి తెలంగాణ రాష్ట్ర రైతు సంఘం తరఫున డిమాండ్ చేస్తున్నాం.
ఖమ్మంలో మిర్చి బోర్డు ఏర్పాటు చేయాలని చెప్పి కింటాకు ఇరవై ఐదు వేల రూపాయలు మద్దతు ధర చెల్లించాలని చెప్పి తెలంగాణ రాష్ట్ర రైతు సంఘం డిమాండ్ చేస్తూ ఇలా ఖమ్మం మిర్చి మార్కెట్ యార్డులో పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. రెండు సంవత్సరాల కింద మిర్చి పంటకి ఇరవై ఐదు వేల రూపాయలు ఉందని చెప్పి రైతాంగం ఆశతోటి పెద్ద ఎత్తున సేద్యం చేశారు. కానీ ఈ సంవత్సరం పదమూడు వేలు పన్నెండు వేల రూపాయలే ధర చెల్లిస్తారని చెప్పి తెలంగాణ రాష్ట్ర రైతు సంఘంగా మేము మూడో తారీఖు నాడు ఖమ్మంలో జెండా పాట కాడ ఆందోళన చేస్తే పద్నాలుగు వేల రూపాయల రెండు వందలు చెల్లించారు. ఆ తర్వాత వారం రోజులు ధర చెల్లించిన తర్వాత మళ్ళా తగ్గిస్తున్నా తెలిసి మేము ఈ రోజు ఆందోళన చేపట్టిన వెంటనే పద్నాలుగు వేల రెండు వందలు చెల్లించారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతాంగంపై చిన్న చూపిస్తుంది. స్వామినాథన్ కమిషన్ సిఫార్సు చేసి ధరల స్థిరీకరణ చట్టం చేయాలని చెప్పి ఏఐకేఎస్ జాతీయ స్థాయిలో మేము పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తాము. అదేవిధంగా మూడు నల్ల చట్టాలు రద్దు చేయాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం. రైతాంగాన్ని ఆదుకోకపోతే దేశంలో అరవై ఐదు శాతం వ్యవసాయం మీద ఆధారపడ్డ రైతాంగం కుంటుపడి రైతుల జీవితాలు అస్తవ్యస్తం అయ్యే పరిస్థితి ఉంది. కాబట్టి తక్షణమే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ధరల స్థిరీకరణ చట్టం చేసి రైతాంగాన్ని ఆదుకోవాలని చెప్పి ఖమ్మంలో మిర్చి బోర్డు వేసి కింటాకి ఇరవై ఐదు వేల రూపాయల మద్దతు చెల్లించాలని చెప్పి తెలంగాణ రాష్ట్ర రైతు సంఘం ఖమ్మం జిల్లా సమితిలో డిమాండ్ చేస్తా ఉన్నాం.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కేవలం మొసలి కన్నీరే కార్చుతున్నాయి తప్పితే శాశ్వత పద్ధతుల్లో రైతుల్ని, వ్యవసాయ రంగాన్ని సంక్షోభం నుంచి బయటకు తీసుకొచ్చే దానికోసం ఏమాత్రం ప్రయత్నం చేయట్లేదు. అందుకని ఈ రోజున రైతులు ఆత్మహత్యకు గురవుతా ఉన్నారు. కేవలం వ్యవసాయ రంగాన్ని కూడా ఇవాళ దేశంలో, రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి పార్టీలు కార్పొరేట్ శక్తులకి కార్పొరేట్ వ్యవసాయం పద్ధతుల్లో కార్పొరేట్ వ్యవసాయాన్ని వాళ్ళ తీసుకొచ్చే పద్ధతుల్లో ప్రయత్నం చేస్తా ఉంది. అందుకని వాళ్ళ ప్రభుత్వాలు కేవలం రైతులకి కనీస మద్దతు ధర చట్టం ఇవ్వటం ద్వారా మాత్రమే వాళ్ళ రైతు పండించిన పంటలకు గిట్టుబాటు ధర వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఆ రకమైనటువంటి ప్రయత్నం చేయాలని ఈ రాష్ట్ర ప్రభుత్వాల్ని, కేంద్ర ప్రభుత్వాల్ని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ప్రభుత్వాలు అనుకుంటే వాళ్ళ ఈ దేశంలో నూటికి అరవై శాతం వ్యవసాయం పైన ఆధారపడేటువంటి వాళ్ళ వ్యవసాయ రంగానికి ప్రభుత్వం అనుకుంటే వాళ్ళు తప్పకుండా ఆ రకమైనటువంటి ఆలోచన, నిర్ణయాలు వ్యవసాయ రంగాన్ని కాపాడేటువంటి ఆలోచన ఉంటుంది. కానీ ప్రభుత్వానికి ఏమాత్రం రైతులు, వ్యవసాయ రంగం పట్ల చిత్తశుద్ధి లేదు. ఆ నిర్ణయాలు మార్చుకొని ఈ దేశంలో, భారతదేశంలో ఉన్నటువంటి వ్యవసాయ రంగాన్ని కాపాడాలని ఇవాళ ఈ ప్రభుత్వాలు మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.